అనకాపల్లి జిల్లా రావికమతంలోని ఓ హార్డ్వేర్ షాప్లో సముదాయంలో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో ఆ బిల్డింగ్ నుంచి మంటలతో పాటు భారీగా పొగ వ్యాపించింది. సమాచారం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అయితే బిల్డింగ్ లో చిక్కుకున్న వారిని నిచ్చెనల సహాయంతో కిందకి దించి రక్షించారు. దీంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేస్తున్నారు. అయితే బిల్డింగ్ నిర్మాణంలో భద్రత నిబంధనలు పాటించకపోవడంతోనే ప్రమాదం జరిగిందంటూ అధికారులు ప్రాథమికంగా గుర్తించారు.
పదండ్రా బాబు, పదండ్రా.